ఇప్పుడు మీరు ఇప్పుడు రాజమౌళి గారి దగ్గర టైంకి వెళ్ళడం, చిరంజీవి గారి దగ్గరేమో పని మీద దృష్టి పెట్టడం, ఇంకేం పాయింట్లు ఇంకెవరి దగ్గర నేర్చుకున్నారండి మీరు?
ఫస్ట్లో గుర్తొచ్చినాయి, ఇంకేమన్నా ఉండే.
అంటే ఇప్పుడు బాలకృష్ణ గారు ఒక స్టైలు, ఇప్పుడు కొత్త జనరేషన్ మీ తర్వాత మీరు వచ్చిన తర్వాత జనరేషన్ ఒకటి వచ్చేసింది.
ఆ, బాలయ్య బాబు. ఉమ్.
ఇది అల్లు అర్జును, రామ్ చరణ్, ప్రభాస్,
మాకు బ బన్నీ కుట్టి దగ్గర ఒకటి నేర్చుకున్నాం మేము. బన్నీ కుట్టి అంటాం.
అల్-
బన్నీ కుట్టి.
అంటే మలయాళంలో కుట్టి అంటే చిన్నపిల్లడు అని.
ఆ, కుట్టి కుట్టి
అవును, కుట్టి.
మేము ఆర్యాలో పనిచేసాం కాబట్టి మా దృష్టిలో చిన్నపిల్లడు, ఇప్పుడు పెద్దగా రేడు స్టార్ రేడు తెలిసింది.
అదే అదే అదే
బన్నీ కుట్టి కూడా లొకేషన్కి వచ్చినప్పుడు లొకేషన్ తిరుగుతూ ఉంటారు. మన నమస్కారం అన్నాం అనుకో, నమస్కారం అన్నా కానీ మనల్ని పట్టించుకోడు, ఆయన డైలాగులోనే ఉంటాడు.
ఓకే,
ఉమ్.
మా నమస్కారం పెట్టినా కానీ అది అంటాడు. నమస్కారం ఎక్కడో ఎప్పుడో చాలాసేపటికి గుర్తు వచ్చిన తర్వాత నమస్కారం మాస్టర్ అంటాడు.
డైలాగ్ ప్రాక్టీస్లో ఉంటాడు,
అంటే ఇన్వాల్వింగ్
ఇన్వాల్వ్మెంట్.
Involving character.
క్యారెక్టరేషన్స్
అదే అదే
ఓహో ఒక్కొక్క అంటే మనం అనుకున్నాండి, ఓహో మనము మనము ఎన్ని చేస్తున్నా కానీ బట్ నెమిరేసుకోవటం మట్టుకు ఆ పనిలోనే ఉండాలన్న సంగతి మా
అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బాడీ లాంగ్వేజ్లో అట్లా.
బన్నీ దగ్గరే, బన్నీ దగ్గర.
ఎస్.
రామ్ చరణ్తో వర్క్ చేశారా మీరు?
ఎస్
అదే నా మగధీర్ చేశారుగా, మగధీర్ చేశారు.
మా దగ్గర చేసాం, చాలా సినిమాలు చేసాం.
ఎగ్జాక్ట్,
రంగస్థలం చేసాం.
రైట్.
సూపర్.
అసలు సుకుమార్ గారి స్కూలే డిఫరెంట్ కదండి. ఇప్పుడు ఈ స్కూల్స్, ఇప్పుడు రాజమౌళి గారిది ఒక కైండ్ ఆఫ్ స్కూలు, సుకుమార్ది ఆయనది ఒక డిఫరెంట్ స్కూలు, ఎవరు ఇప్పుడంతా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ వచ్చేసాయి కదా.
ఉంటుంది. ఉమ్.
వీటిని అడాప్టేషన్తో మీకు డైరెక్టర్ గారికి చర్చలు జరుగుతుంటాయా?
ఏం లేదు, మన సుకుమార్ గారు డైరెక్టర్ అనుకుంటే మేము సుకుమార్ గారు అయిపోతాం, అవ్వాలి.
దెబ్బకి అసలు ఒకే ఒక్క సమాధానం, మళ్ళీ దాని మీద ఏ
లేకపోతే రామ్ లక్ష్మణ్ సపరేట్గా, సుకుమార్ సపరేట్గా ఉన్నాడు అనుకోండి, సుకుమార్ రాములు అవుట్
ఆయనలోకి వెళ్ళి ఆయన ఆలోచిస్తాం, ఆయన గుణం, ఆయన ఆలోచన, ఆయన
ఆలోచిస్తాం.
అందులో అందులో మీకు ఎవరి స్కూల్ ఆఫ్ థాట్ మీకు మీరు పరకాయ ప్రవేశం చేయడానికి
పద్ధతి.
స్కూల్
డిఫికల్ట్?
అంటే ఒక
ఆఫ్ థాట్ మాకు సుకుమార్ గారే.
మా ఆడాడు మేము ఏ డైరెక్టర్కి వెళ్తే ఆ డైరెక్టర్కి పరకాయ పూరి గారు, పూరి గారికి వెళ్తే పూరి గారు.
చాలా న్యూట్రల్గా బయట వెళ్తాం.
అది ఓకే, బట్ ఎవరితో మీకు ఎక్కువ టఫ్, ఈ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి దాన్ని
అంటే అలాంటి అంటే మన సుకుమార్ గారు ఎక్కువ న్యాచురల్గా, అంటే కమర్షియల్ నుంచి ఆయన బయటకు వస్తారు కదా ఆయన.
అలక్ట్ సుకుమారే బయటకు పోతాడు ఆయన కమర్షియల్.
మేము ఎక్కువ కమర్షియల్ సినిమా చేస్తుంటాం, తెలియకుండా తెలియకుండా కమర్షియల్ దీంట్లో వచ్చుద్దామని చాలా యాక్టివ్గా ఉంటాం.
ఆయన దగ్గరికి వెళ్ళాడు మొత్తం
కమర్షియల్ రాకూడదు రాకూడదని కొట్లాడుతూ ఉంటాం.
రాకూడదు,
ఇది ఇది న్యూ ఇంట్రాక్షన్, ఇది కమర్షియల్ అనుకో. దీంట్లో ఆయన ఏంటంటే ఎక్కడ చేసింది ఉండకూడదు, చూసింది ఉండకూడదు, ఇంకో ఆలోచన రాకూడదు అంటాడు సుకుమార్ గారు.
ఉండకూడదు,
చెప్తా.
అందుకని ఇది రాకుండా ఉండటం కోసం నిరంతరం
ప్రయత్నిస్తుంటాం.
ఓకే, ఒక సుకుమార్ గారి దగ్గరే మీకు ఆ ఇష్యూ,
ఎస్ ఎస్
వస్తుంటుంది.
తక్కువ అదంతా మామూలుగా రెగ్యులర్గా వెళ్తుంటుంది.
అదే ఎక్కడైనా కొత్త కొత్తగానే ఎవరైనా కొత్తగానే ప్రయత్నిస్తారు. ప్రతి దాన్ని కూడా కూడా మనం ఎఫర్ట్ పెట్టాలి.
అదే అనను, ఎఫర్ట్ పెట్టకుండా ఎలాగవుతాయండి, ఏది అవదు ఎఫర్ట్ పెట్టకుండా. బట్ మీరు ఇందాక చెప్పిన దాని ప్రకారం మీరు రెగ్యులర్ కమర్షియల్ ఫిల్మ్స్ చేస్తున్నప్పుడు ఒక డిఫరెంట్ ఫిల్మ్ చేయవలసి వచ్చిన సందర్భంలో ఆ సందర్భం ఏదండి మొట్టమొదట?
ఒక మీరు commercial director, commercial fight masters అయిపోయారు.
అంటే ఫస్ట్ మాకు అప్పుడు అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఆర్య సినిమా ఫస్ట్, సుకుమార్ గారు ఫస్ట్ సినిమా ఆర్య సినిమాలో సుకుమార్ ఫస్ట్లో అప్పటికప్పుడే మేము అప్కమ్ ఎదుగుతున్నాం.
మళ్ళీ సుకుమారే.
చిన్న ఒక ఆర్య సినిమాలో మనుషులు రౌడీస్ వస్తారు, రౌడీని కొట్టకుండా పక్కన ఉండి ఆయన్ని బ్రేక్ చేస్తాడు హీరో.
పాపట్టి కొడతారు
పాపట్టి కొడతాడు, పాములు కొట్టి వీటిని కొట్టి ఆయన గోడ వాళ్ళు కొడతాడు.
ఆ వా వాటర్ పైపుని కొట్టేస్తారు.
మనుషులు కొడతాం చూసే కానీ పాపట్టి కొడతాం ఫస్ట్ టైం కదా అది. వాళ్ళే ఫైటర్లు, పాపట్టే ఫైటర్లు
ఫైటర్స్ అంటే ఎమోషనల్ అనేది ఎస్
అదే ప్రాప్స్, ప్రాపర్టీస్.
అంటే భయపెట్టేది, నీకు కొడితే వాళ్ళు భయపెడతాను.
అనేది అట్లాంటి కొత్త థాట్లో నుంచి మాకు సుకుమార్ దగ్గర నుంచి కొంచెం క్రియేట్ అలా
అది సుకుమార్ గారి తాట మీ తాట అండి?
సుకుమార్ గారు
సుకుమార్ గారు
సుకుమార్ గారిది.
ఎస్ ఎస్ దాన్ని చేయటం
ఓకే.
మా తాట ఏంటంటే సుకుమార్ గారు మాకు ఘర్షణ వచ్చిందంటే చిన్న అన్ని కొట్టిన తర్వాత అట్లా ఏళ్ళు చూపిస్తారు బన్నీ కుట్టి,
డైరెక్ట్ అలా అలా వెళ్తూ వెళ్తూ ఎలా వెళ్తూ వెళ్తాడు, అది వద్దని ఇక్కడ ఆగింది బ్రేక్.
అది వద్దంటారు సారు. మేమంటాం అన్నీ మీ మీ ఇష్టప్రకారం చేశారు కదా, ఒక్కటి మా ఇష్టప్రకారం పెట్టి ప్లీజ్ సార్ ఎట్లా అన్నాను అని.
వెళ్తూ వెళ్తూ అంటాడు, అంటే నా తోడు పెట్టుకుంటే దానిలా పగులుద్ది మీకు అని అంటే అంటే చెప్పటమే, నోటితోడు కాదు.
అవును, అది అది మళ్ళీ అతడు సినిమాలో రిపీట్ అయిందండి. మహేష్ బాబు ఆ రాళ్ళు కొట్టేస్తుంటాడు.
ఆ బ్రాళ్ళు కొడతారు కదా, అది కూడా మంచి వర్క్, బాగా బాగా
మంచి హైలైట్ అయింది, ఫైటర్ మాస్టర్ చేశారు అది.
అది ఎందుకంటే అది చూసే పారిపోతారు వాళ్ళు,
ఎస్ ఎస్ ఎస్
రౌడీలు. అలా ఇప్పుడు మీకు ఇన్ జనరల్గా మీ ఈ డెవలప్మెంటు, ఈ ప్రోగ్రెస్, ఈ ఈ ప్రయాణంలోనండి ఈ స్టేజ్లో మీరు నిలబడ్డప్పుడు మీ ఫ్యూచర్ మీద మీకుండే ఆలోచన ఏంటి సార్?
అంటే మేమేంటంటే ఒక పని చేస్తుంటాం, ఇంకొక పని కూడా పక్కన పెట్టుకుంటూ ఉంటాం. ఒక ఐడియాస్ ఒక ఒక
పిక్చర్ ఆలోచన లేదు అన్నారు కదా, పిక్చర్ ఆలోచనలు ఏంటి అనేది మీరు అనేది
పిక్చర్స్ కానీ, మీ కెరీర్ కానీ, మీ జీవితం కానీ
ఇక ఏం ఆలోచించదలుచుకోలేదు.
ఇప్పుడు ఏంటంటే ఇక నేమి భగవంతుడిని కోరదలుచుకోలేదు,
చాలు భగవంతుడా భగవంతుడా,
అన్నీ ఇచ్చేసాడు.
ఇచ్చేసాడండి. ఆయన ఏమి ఇచ్చినా తీసుకోవడానికి డిసైడ్ అయ్యాం. ఒకటి లాస్ట్ భగవంతుడు అని ఏంటంటే మేము ఇప్పుడు సినిమా ఉన్నారు, అప్కమింగ్ వచ్చేవాళ్ళు ఉండరు, వాళ్ళకి లైఫ్ ఏంటి మాకు చాలు, I have satisfactions
చాలు భగవంతుడా, పేరు డబ్బు ఇంకా లేని వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని భగవంతుని ఏ గోల్ లేకుండా భగవంతుడిని అడగకుండా ప్రస్తుతానికి నిల్లులో ఉన్నాం.
జీవించటమే. ఎందుకనంటే ఆయన చాలా ఇబ్బంది పెట్టాం మేము, ఏడిసి ఇబ్బంది పెట్టాం. కొన్నాళ్ళ ఆయన కొంచెం డిస్టర్బెన్స్ లేకుండా వదిలేద్దామని డిసైడ్ అయ్యాం. భగవంతుడా ఆయన డిస్టర్బెన్స్ పొద్దున్న పొద్దుగులు కోర్లు కోరనాం అనుకో ఎందాక ఇస్తాడు ఆయన.
ఎంత ఇస్తాడు, ఇంకెంత కావాలి నాన్న, ఎంత పేరు కావాలి నాన్న అడిగేటాడు సమాధానం చెప్పలేము.
అందుకని మేము మేము మాకు అంటే ఇప్పుడు సడన్గా మీరు అడిగారు కాబట్టి చెబుతున్నాము, మాకు ఈ ఆత్మ పైనలో ఈ డ్రెస్ వేసుకోవడానికి రీజన్స్ కూడా కొన్ని ఉండాలి మనకి. సడన్గా ఏదో ప్యాంట్ జీన్స్ ప్యాంట్ వేసుకునే వాళ్ళు ఈ సడన్గా ఇలాంటి రోజులు ఎందుకు వేసుకుంటున్నాం అంటానికి
అవును, అసలు అది నేను ఇంకా అడగబోతున్న నెక్స్ట్ ప్రశ్న అదే.
సందర్భంలో వచ్చింది కాబట్టి ఇది కొంచెం మాకు చెప్పాలని ఇంట్రెస్ట్.
ఈ
గోల్ విషయం అనేది క్లియర్ అయిందా? గోల్ అన్నారు కదా,
అయింది. ఇంక మీరేమి దేవుణ్ణి ఇంకేమీ అడగదలుచుకోలేదు, ఆయన్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు, ఏ కోరికలు లేవు,
ఇక ఏ గోల్తో లేవు, ఏ గోల్తో లేవు, ఏ కోరికలు లేవు,
లేవు
ఏ కోరికలు లేవు.
ఉన్నది చాలు అన్నారు భావంతో ఉందాం.
తృప్తితోటి ఆయన ఏం డిస్టర్బెన్స్ తెలుసుకోలేదు.
ఎస్.
వెరీ.